హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. So ఈరోజు ఇంకో మంచి యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చానండి. సో మనం కిచెన్లో ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ అలా పెట్టి ఉంచినప్పుడు, లేదంటే ఏదైనా గ్రేప్స్ కానీ ఏవైనా కానీ అలా పెట్టి ఉంచితే కనుక కిచెన్లో వాటి మీద చిన్న చిన్న నుసుముల్లాగా పురుగుల్లాగా వచ్చి వాలుతూ ఉంటాయి కదండి. సో వాటిని చూస్తే కనుక మెయిన్గా అసలు తినబుద్దే కాదండి. అలా వచ్చేసి చాలా, ఒకటి కాదు రెండు కాదు చాలా వచ్చి గుమ్ముగుడి దాని మీద వాలుతూ ఉంటాయి అన్నమాట. వాటిని నుసుములు అంటాము. సో అవి మన కిచెన్లోకి అసలు రాకుండా మన ఒక లిక్విడ్ అనేది రెడీ చేసుకోవచ్చు. అది హ్యాండీగా ఉంచుకునే ఎప్పుడు వచ్చినా కూడా లిక్విడ్ స్ప్రే చేసేస్తే కనుక అవి అనేది మన కిచెన్లోకి రావు. ఆ లిక్విడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూపిస్తున్నాను కదా, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ కూడా కలిపి పెట్టానండి ఇక్కడ నేను. సో లైవ్లో చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా నుసుములు అనమాట. ఇలా మన కౌంటర్ టాప్ మీద కూడా నుసులు ఉంటూ ఉంటాయి అన్నమాట. అవి చూడండి ఎలా మనం కొంచెం చేత్తో ఇలా అన్నా కూడా మళ్ళీ వచ్చి అదే ప్లేస్లో వాళ్తాయి అనమాట. అలా ఉండి పోవన్నమాట. ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్ అండి. ఒకటి వచ్చేసి మన పూజ పూజ గదిలో దొరికే హారత కర్పూరం బిళ్ళలు, అండ్ ఇంకొకటి వచ్చేసి కిచెన్లో దొరికే సాల్ట్ అండి. ఈ రెండు కూడా మిక్స్ చేసుకుని మనం లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే హారత కర్పూరం బిళ్ళలు ఒక్కొక్కటి తీసుకుని కొంచెం ఇలా ఫింగర్స్తో మెదిపేస్తే కనుక పొడిలాగా అయిపోతుందండి. మెత్తగా పొడిలా చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టెన్ తీసుకున్నాను హారతి కర్పూరం. ఈ టెన్ కూడా మెత్తగా పొడిలాగా చేసేసుకుని దీంట్లో ఒక స్పూన్ అయితే నేను సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసుకుని ఒక వాటర్ అయితే తీసుకోవాలండి. మనము క్వాంటిటీని బట్టి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు, లేదంటే చిన్నగా. నేనైతే ఇక్కడ స్ప్రే బాటిల్ ఒకటి తీసుకున్నానండి. చిన్న మన ఇంట్లో ఉంటాయి కదా, లైక్ శానిటైజర్కి వచ్చింది ఏవో ఒకటి స్ప్రే బాటిల్ అనమాట. ఎనీ స్ప్రే బాటిల్ తీసుకుని దాన్ని బట్టి మనం క్వాంటిటీ అనేది రెడీ చేసుకోవడం. వాటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ కూడా పోసుకుని ఈ హారతి కర్పూరం పౌడరు అండ్ సాల్ట్ కూడా రెండు బాగా మిక్స్ చేసేసుకుని ఇదేనది మన ఈ వాటర్ అనేది మనం క్లాత్ తీసుకుని దానిలో డిప్ చేసుకుని కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకంటే కౌంటర్ టాప్ మీద కూడా ఉంటూ ఉంటుంది కదా, సో అందుకని ఆ లిక్విడ్ మనం అలా కూడా యూజ్ చేయొచ్చు. లేదు స్ప్రే బాటిల్లో పోసుకుని కూడా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ స్ప్రే బాటిల్లో పోసుకుంటే ఏంటంటే మనకి హ్యాండీగా ఉంటుంది అనమాట. మన కిచెన్లో ఇంకా సోప్ బాక్స్ దగ్గర పెట్టుకుంటే కనుక మెయిన్ మెయిన్గా ఈ నుసుములు అనేది ఈ సింక్ దగ్గర ఎక్కువ, సోప్ బాక్స్ దగ్గర, నెక్స్ట్ వచ్చేసి ఈ కిచెన్ కౌంటర్ టాప్ మీద అంతా కూడా ఇవే ఉంటాయి అనమాట. మనం ఇలా వదిలేస్తే కనుక అవి ఎక్కువైపోతూ ఉంటాయండి. సో అందుకని హోమ్ మేడ్గా ఇలా లిక్విడ్ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే కనుక ఒక క్లాత్ డిప్ చేసేసుకుని ఈ వాటర్లో ఈ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకోవచ్చు. స్ప్రే బాటిల్ అయితే చాలా హ్యాండీగా ఉంటుందండి. మనకి కిచెన్లో ఉన్న టైల్స్ మీద పక్కన కౌంటర్ టాప్ పక్కన టైల్స్ అవి ఉంటాయి కదా, సో అక్కడ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని ఒక క్లాత్ పెట్టుకుని స్ప్రే కూడా స్ప్రే చేసేస్తే కనుక అవి అసలు కిచెన్లోకి రావండి. హారతి కర్పూరం బిళ్ళల్ని ఇలా యూస్ చేసుకుంటే కనుక కిచెన్ అనేది చాలా నీట్గా ఉంటుంది, మన హౌస్ అనేది అండ్ కిచెన్ కూడా హైజీన్గా ఉంటుంది. సో నా వీడియో మీ అందరికీ కూడా హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. Thank you so much for watching. Take care. Bye.